ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
భక్తకోటికి ఆహ్వానం. కోమరగిరి కోలావారి మెరకనందు వేంచేసియున్న శ్రీ వైష్ణవి దుర్గా అమ్మవారి దేవీ నవరాత్రి మహోత్సవములు 3/10/2024 అనగా గురువారం నుండి 12/10/2024 శనివారం వరకు శ్రీ వైష్ణవి దుర్గా అమ్మవారి ఆలయమునందు దేవీ నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించబడును. మరియు 12/10/2024 ఉదయం శ్రీ జంపన వెంకట సూర్య సుబ్రహ్మణ్యేశ్వర వర్మ బుజ్జిగారు మరియు శ్రీమతి ఉషారాణి దంపతులచే అమ్మవారికి రజిత మకర తోరణం అలంకరించబడును. మరియు వేద పండితులచే చండీ హోమం నిర్వహించబడును. అనంతరం అన్న సమారాధన కార్యక్రమం జరుగును. అదే రోజు సాయంత్రం ద్రాక్షారామం వాస్తవ్యులు సత్తరస్వామి ఆధ్వర్యంలో భజన కార్యక్రమం జరుగును. 14/10/2024 అనగా సోమవారం మేళతాళాలతో, భాజా భజంత్రీలతో, బాణాసంచాలతో భారీ ఊరేగింపు జరుగును. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇట్లు వైష్ణవి దుర్గా ఆలయ కమిటీ, కోమరగిరి, కోలావారి మెరక.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
భక్తకోటికి ఆహ్వానం. కోమరగిరి కోలావారి మెరకనందు వేంచేసియున్న శ్రీ వైష్ణవి దుర్గా అమ్మవారి దేవీ నవరాత్రి మహోత్సవములు 3/10/2024 అనగా గురువారం నుండి 12/10/2000.